పైన crispy లోపల సాఫ్ట్గా ఉండే మినపగారెలు అంటే మీలో ఎంతమందికి ఇష్టం? ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా అవి ఒకేలాగా సాఫ్ట్గా రావాలి అంటే కనుక పప్పుని కనీసం ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. అలా నానటువంటి పప్పుని మరీ గట్టిగా కాకుండా అలాగే మరీ పలుచగా కాకుండా సెమీ సాఫ్ట్గా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్నటువంటి ఈ పిండిని బాగా కలుపుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని అదేవిధంగా మనం గారెలు వేసుకునే ప్రతిసారి కూడా చేతిని ఇలా లైట్గా తడుపుకొని వేసుకున్నాం అనుకోండి, వేసుకోవడానికి సులువుగా ఉంటుంది. అలాగే సూపర్ టేస్టీగా ఉండి పైన crispy లోపల సాఫ్ట్గా ఉండే మినపగారెలు వేసుకోవచ్చు. కొంతమంది గారెలు వేసుకున్నప్పుడు అవి రాళ్ళు లాగానో లేకపోతే బాగా ఆయిల్ పీల్చుకుంటాయి కదా, అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇది సాంబార్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఈ వీడియో లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్.